లోక్సభ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజల చూపు ఈసారి హైదరాబాద్ పై పడింది. రాష్ట్ర రాజధానిలో పాగా వేసేది ఎవరనే అంశం అన్ని వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. దశాబ్దాలుగా కాంగ్రెస్, మజ్లిస్ మధ్య ప్రధాన పోటీ ఉంది. కాషాయ పార్టీ సైతం హైదరాబాద్పై ప్రత్యేక దృష్టి సారించింది. ప్రస్తుతం మజ్లిస్, భాజపా మధ్య తీవ్ర పోటీ ఉంది. కాంగ్రెస్, భారాస అభ్యర్థులు బరిలో ఉన్న పోటీ నామమాత్రమే. హిందుత్వవాదాన్ని బలంగా వినిపించే మహిళను కమలం పార్టీ పోటీలో నిలిపింది. మజ్లిస్ అభ్యర్థికి ధీటుగా భాజపా అభ్యర్థి ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. మజ్లిస్ కంచుకోటను స్త్రీ శక్తి బద్దలు కొట్టి చరిత్ర తిరగరాస్తుందా అనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా నడుస్తోంది.
హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఏర్పడగా మలక్పేట్, కార్వాన్, గోషామహల్, చార్మినార్, చాంద్రాయణగుట్ట, యాకుత్పుర, బహదూర్పుర అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో రెండే పార్టీలు విజయం సాధించాయి. తొలుత కాంగ్రెస్, ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎంఐఎం గెలుపొందుతూ వస్తోంది. వరుసగా సలావుద్దీన్, ఆ తర్వాత అసదుద్దీన్ విజయం సాధిస్తూ మజ్లిస్ కంచుకోటగా మార్చుకున్నారు. ఈసారి కాంగ్రెస్ నుంచి మహ్మద్ వలీహుల్లా సమీర్, భాజపా అభ్యర్థిగా మాధవీలత, భారాస తరఫున గడ్డం శ్రీనివాస్ యాదవ్ బరిలో నిలిచారు. మొత్తంగా చూస్తే కాంగ్రెస్ ఏడు సార్లు, మజ్లిస్ పది సార్లు హైదరాబాద్ లోక్సభ స్థానాన్ని కైవసం చేసుకున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లోక్సభ ఎన్నికల్లో తొలిసారి ఎంఐఎం అభ్యర్థి సలావుద్దీన్ ఓవైసీ విజయం సాధించారు. అప్పటి నుంచి ఎంఐఎం విజయ డంకా మోగిస్తూ వస్తోంది. ప్రస్తుతం భాజపా, మజ్లిస్ పార్టీల వ్యూహ ప్రతివ్యూహాలతో రాజకీయాలు వేడెక్కాయి. అసదుద్దీన్ ఓవైసీకి ఈసారి ప్రత్యర్థి నుంచి బలమైన పోటీ ఉంటుందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ముస్లిం, హిందూ మత ప్రాతిపదికన హోరాహోరీ పోరు జరుగుతోంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ యాకత్పురాలో ఎంబీటీ అభ్యర్థి, నాంపల్లిలో కాంగ్రెస్ అభ్యర్థి ఫిరోజ్ ఖాన్ నుంచి ఎంఐఎం గట్టి పోటీ ఎదుర్కొంది. అసదుద్దీన్ ఈసారి ఎన్నికల్లో సత్తా చాటేందుకు కొత్త వ్యూహాలకు పదును పెట్టారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే మజ్లిస్ నాయకత్వం లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని చేపట్టింది. ప్రధాని మోదీ మజ్లిస్ ని అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారని ఓటర్లకు వివరిస్తున్నారు. కేంద్రం ట్రిపుల్ తలాక్ రద్దు నిర్ణయం దృష్ట్యా ముస్లిం మహిళల ఓటు బ్యాంకు చేజారకుండా జాగ్రత్త పడుతున్నారు. మజ్లిస్ అధినేత అసదుద్దీన్ ఓవైసీకి చెక్ పెట్టాలనే లక్ష్యంతో కమలం పార్టీ పావులు కదుపుతోంది. అమిత్ షా సైతం భాగ్యనగరం గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు హిందుత్వ ఎజెండాను బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లే మాధవీలతను పోటీకి నిలిపింది. వినూత్న ప్రచారంతో సామాజిక మాధ్యమాల్లోనూ మాధవీలత తనదైన పంధాలో దూసుకెళ్తున్నారు. అసదుద్దీన్ ఓవైసీ విజయాలకు మాధవీలత అడ్డుకట్ట వేస్తారా అనే చర్చ నడుస్తోంది. హైదరాబాద్ లోక్సభ పరిధిలో పట్టున్న భాజపా హిందూ సంప్రదాయ ఓట్లు చీలిపోకుండా జాగ్రత్త పడుతోంది. గోషామహల్ నుంచి వరుసగా మూడుసార్లు విజయం సాధించిన ఎమ్మెల్యే రాజాసింగ్ సొంత పార్టీ అభ్యర్థి తరఫున ప్రచారంలో ఎక్కడా కనిపించకపోవడం కొంత ప్రతికూలాంశం. చార్మినార్, బర్కత్పురలో ఓటు బ్యాంకు లాభిస్తుందని కమలం నేతలు అంచనా వేస్తున్నారు. ముస్లిం సమాజ హితం కోసం మోదీ చేపట్టిన సంక్షేమ పథకాలతో పాటు ట్రిపుల్ తలాక్ రద్దు నిర్ణయం తమకు కలిసొస్తుందని లెక్కలు వేసుకుంటున్నారు. హైదరాబాద్ స్థానంలో భాజపా, కాంగ్రెస్, భారాస, ఎంబీటీ అభ్యర్థులు బరిలో ఉండటం వల్ల ఓట్లు చీలి సునాయాసంగా గట్టెక్కుతామనే ధీమాలో ఎంఐఎం నేతలున్నారు. హిందూ ఓట్లను ఏకీకృతమైతే భాజపా అభ్యర్థి గెలుపును కొట్టి పారేయలేమని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి.